హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే రోస్టెడ్ చికెన్ జాయింట్ కర్రీ. దీనికోసం నేనైతే చికెన్ లెగ్ పీసులు తీసుకున్నాను. 1 teaspoon salt and 1 teaspoon పసుపుతో వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆ చికెన్ లెగ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి మరియు టమాటా ముక్కలను పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు మరియు ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కసూరి మేతి వేసుకుని మరి కాస్త ఫ్రై చేసుకుని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని ఆయిల్ తేలే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈసారి ఫ్రై అవుతూ ఉన్న లెగ్ పీసెస్ పైన ఒక లుక్ వేసేద్దాం. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పి మరి కాస్త ఫ్రై చేద్దాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకున్న గ్రేవీలో ఈ ఫ్రైడ్ లెగ్ పీసెస్ వేసి మరికొంచెం ఫ్రై చేసుకుందాం. కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా తేరిన తర్వాత కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు recipe roasted chicken joint curry. Recipe అయితే చాలా బాగా వచ్చింది. దీన్ని వేడి వేడి రైస్లో మనం తిన్నామంటే అదొక అద్భుత అనమాట. నేనైతే తింటాను, మీరు కూడా ట్రై చేయండి. నాకైతే జాయింట్ అనేది గ్రేవీ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. జాయింట్ కూడా టేస్ట్ చేసేద్దాం. అద్భుతంగా సెట్ అయినప్పుడు అంతా కూడా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ రెసిపీ కోసం వెయిట్ చేయండి. Thank you.